స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ఛాన్స్ ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఛాన్స్ ప్రాపర్టీ అంటే ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ప్రాపర్టీ. మొత్తం ఇరవై రెండు గుంటల వ్యవసాయ భూమి, హైవే బిట్టు. హైదరాబాద్ సిటీ నుండి సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న పూర్తిగా కమర్షియల్ బిట్ ఇది. లొకేషన్ హైలైట్స్ కానీ తీసుకుంటే భూమి సంగారెడ్డి జహీరాబాద్ మెయిన్ హైవే నుండి కంది నుంచి నాందేడ్ వెళ్ళే హైవేలో రెండు వందల ఫీట్ల రోడ్డు యాక్సెస్ కలిగి ఉంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ త్రీ ముత్తంగి నుండి సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. డాక్యుమెంటేషన్ అండ్ లీగల్ క్లారిటీగా తీసుకుంటే ఈ భూమికి సంబంధించిన అన్ని రికార్డులు పూర్తిగా సిద్ధంగా ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి కాసరా పహానీలు, ల్యాండ్ రికార్డులు, సేల్ డీడ్స్, లీగల్ ఒపీనియన్, భూభారతి మరియు ధరణి రికార్డులు, సర్వే రిపోర్ట్లు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇది పూర్తిగా పట్టా భూమి. భూమి యజమాని టైటిల్ క్లియర్గా, వివాదాలేమీ లేకుండా ఉంది. కొనుగోలుదారులకు ఇది ఒక పెద్ద ఊరట కలిగించే అంశం. ఎందుకంటే రికార్డుల కోసం వివిధ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. అన్ని డాక్యుమెంట్లు పరిశీలనకు వెంటనే అందుబాటులో ఉన్నాయి. రోడ్డు ఫేసింగ్ ప్రత్యేకత: ఈ ఇరవై రెండు గుంటల భూమికి నూట యాభై ఫీట్ల రోడ్డు ఫేసింగ్ ఉంది. ఇంత పెద్ద ఫేసింగ్ ఈ పరిమాణం భూమికి దొరకడం చాలా అరుదు. అందుకే ఇది showrooms, warehouse, commercial use, conventions మరియు ఇతర అవసరాల కోసం అత్యంత అనుకూలంగా ఉంటుంది. అదనపు సౌకర్యాలు కానీ చూసుకుంటే భూమి చుట్టూ పూర్తి ఫెన్సింగ్, గేటు అమర్చబడి ఉంది. డ్రోన్ వీడియో ద్వారా భూమి యొక్క రూపురేఖలు స్పష్టంగా చూపించాము. కొనుగోలు ప్రక్రియ కానీ తీసుకుంటే ఈ భూమిని కొనుగోలు చేయాలని ఆసక్తి ఉన్నవారు మా ఆఫీసులో భూమి యజమాని సమక్షంలో ధర మరియు ఇతర అంశాలపై నేరుగా చర్చించుకోవచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో అన్ని ముఖ్యమైన వివరాలు, డాక్యుమెంటేషన్ సమాచారం స్పష్టంగా ఇవ్వబడ్డాయి. దయచేసి పూర్తిగా చదవండి. ఈ భూమి అమ్మకం పూర్తయిన వెంటనే వీడియో డిస్క్రిప్షన్లో డీల్ క్లోజ్డ్ అని స్పష్టంగా అప్డేట్ చేస్తాము. ఆస్తి మీకు నచ్చితే కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. హైదరాబాద్ నుండి దూరంగా ఉన్నందున సైట్ విజిట్ ఛార్జీలు ఖచ్చితంగా వర్తిస్తాయి. ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరొక మంచి ప్రాపర్టీతో, మరో మంచి విశ్లేషణతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.